తరితీపు వెన్నెలలు విరిసికొన్న విధాన, నెరజాదులవి కుప్ప నెరసికొన్న విధాన, తెలిబూది పూత తెట్టులు కట్టిన విధాన, చలికొండ మంచు కుప్పలు కూర్చిన విధాన, పొసగ ముత్తెపసరుల్ బోహళించు విధాన, అసదృశము అమృతంబు నామతించు విధాన, ఘనసారమును తెచ్చి కలియజల్లు విధాన, మనసులో సంతతము కనుల జారు విధాన, కులుకు నీలపు కండ్ల తళుకు చూపులు పూయ, గలుగల్లుమని కాళ్ల చిలిపి గజ్జలి మ్రోయ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. మబ్బుగ ములుబ్బికొని ప్రబ్బికొన్న విధాన, అబ్బురపు నీలములు లిబ్బి సేరు విధాన, అల్ల కలువలు దిక్కులెల్ల విచ్చు విధాన, మల్లముగ తుమ్మెదలు మనసికొన్న విధాన, పగలు కాటిక కొండ పగిలి చెదరు విధాన, తగిలి చీకటలు గొప్పగా గప్పెడు విధాన, తనలోని తామసము కనుల జారు విధాన, తనలోని వక్రతయే కనులదీరు విధాన, కులుకు నీలపు కండ్ల తళుకు చూపులు భూయ, గలుగల్లుమని కాళ్ల చిలిపి గజ్జెలి మ్రోయ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. తమ్ములై ఘటిత మోదమ్ములై సుకృత రూపమ్ములై శాస్త్రభాగ్యమ్ములై నవకోరకమ్ములై వికచ పుష్పమ్ములై తుమ్మెదల తమ్ములై భావమంద్రమ్ములై భావపుల్లమ్ములై నూత్నరత్నమ్ములై వల్గుహాసమ్ములై కన్గొనల సమ్ములై విశ్రాంతి దమ్ములై రక్తికిసలమ్ములై రక్తి చిహ్నమ్ములై తంద్రగమనమ్ములై కెడగూడి కులుకు నీలపు కండ్ల తళుకు చూపులు బూయ గలుగల్లుమని కాళ్ల చిలిపి గజ్జలి మ్రోయ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. తరగలను చిరుగాలి పొరలు వేచిన ఎట్లు, చిరుగాలిలో తమ్మి విరులు కదిలిన ఎట్లు, విరులలోనును దావి తెరలు వేచిన ఎట్లు, తెరలపై చిత్రాలు పరిఢవించిన ఎట్లు, కమ్మ కస్తూరి వీణ గడిగ విరిసిన ఎట్లు, మనసులో సంతతము కనుల జారు విధాన, కులుకు నీలపు కండ్ల తళుకు జూపులు బూయ గలుగల్లుమని కాళ్ల చిలిపి గజ్జెలు మ్రోయ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.